Hi viewers, నిన్న మనను ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఆ మూమెంట్లో సమంత పాడ్కాస్ట్లో తనకు సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా చెప్తాం. దానికి సంబంధించి కింద కామెంట్స్ పెడుతున్న వారిలో ఒక కామెంట్ పెట్టినారు. ఆ వ్యక్తిగత జీవితానికి వెళ్ళాడు. నేను గతంలో కూడా చాలా సందర్భాలు చెప్తాను. మీలో కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు మెచ్చుకోబోద్ది, ఎందుకంటే సార్ ఇది ఈ వీడియోకి సంబంధించిన కామెంట్ కాదు, బట్ ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను అని చెప్పేసి పెడతారు, పద్ధతిగా పెడతారు. ఇంకొంతమంది అంటారు ఏ ఏ వీడియోకి ఏ కామెంట్ పెట్టారు అబ్బా అనిపించింది. మీరు నమ్ముతారే లేదు, అసలు ఆ వీడియో నేను చేయను, దాని కింద కామెంట్స్ తీసుకొచ్చి వేరే వీడియో కింద ఏం పెడతారంటే మీరు మీరు ఎలా చెప్పారు అని కామెంట్లు పెడతారు. నాకు బుర్ర పాడైపోయింది రెండు మూడు సార్లు అయితే. ఏ ఇటువంటి వాళ్ళు ఉంటారేమో అని సైలెంట్ అయ్యా. ఇప్పుడు ఇతను ఒక అతను వచ్చి మీరు ఇంతగా ఇవన్నీ చెప్తున్నారే, మీరు చైతన్య చైతు లాంటి నాగ చైతన్య కదా, సో చైతు లాంటి మంచి వ్యక్తిని ఎందుకు మోసం చేస్తారు, అతను ఎందుకు వదిలేసారు, అతను ఎందుకు బాధ పెట్టారు, ఎందుకు విడాకులు ఇచ్చిన రకరకాలుగా ఇది చేస్తూ పెట్టున్నాడు. వాస్తవానికి నాకు కొన్ని కామెంట్లు వస్తూ ఉంటాయి కింద, పొలిటికల్గా అన్నప్పుడు బీజేపీని పొగుడుతూ వీడియోస్ చేసినప్పుడు వాళ్ళకి కనపడదు, ఉన్న విషయం ఇది అని చెప్పినప్పుడు మాత్రం అందులో ఏదైనా పించింగ్ పాయింట్ ఉంటే వచ్చి నా మీద చెలరైపోతూ ఉంటారు వాళ్ళు. అలాగే జనసేన వాళ్ళు కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ వైసీపీ తప్ప చెప్పే పని అసలు, వాళ్ళైతే హ్యూజ్ ఫ్యాన్స్ మనకైతే అసలు. ఎందుకంటే జగన్ అంటే నాకు అంత అభిమానం కదా, దాంతో నేనంటే కూడా నాకు అంత అభిమానం. ఇలా పెట్టిన కామెంట్లో కొన్ని భలే హట్టింగ్ అనిపిస్తుంది నాకు, ఇచ్చి పడేద్దాం రిప్లై అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది, మొన్న కూడా ఇది పెట్టే కదా, గలీజ్ కామెంట్లకి రిప్లైలు పెట్టుకుంటా పోతే నన్ను నేను తక్కువ చేసుకోవటమే అని. సో నాకు వద్దు అనిపించిన పెట్టను. కొన్ని ఖచ్చితంగా పెట్టాలని కామెంట్ అనిపిస్తే ఎప్పుడన్నా ఒకటి రెండు పెడతా, ఏది కొంచెం తేడాగా ఉన్నటువంటి వాటికి రిమైనింగ్ తీసి బ్లాక్ చేసి అవతల పడేస్తా. ఇక్కడ సమంత ఓ రకంగా అలాగే బ్లాక్ చేయాలి, లేదంటే తీసి అవతల పడేయాలి. మరి ఏమనిపించింది అంటే ఆ మనిషికి రెస్పాండ్ అయింది. ఎలా, మీకు ఇది మంచి పద్ధతి కాదు, మీరు అడిగిన విధానం కరెక్ట్ కాదని అంటూనే మీ టెక్నిక్స్ ఇంకా కొత్త విధంగా ట్రై చేయండి, అంతా మంచి జరగాలని కోరుకున్నా, జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అంటే రే నువ్వు నన్ను బద్నాం చేయాలి, నన్ను ఏదో అప్రతిష్ట పాలు చేయాలంటే అనుకున్నావు, ఏదో అడగాలని అడిగావు, బట్ దానివల్ల ఉపయోగం లేదురా, వేరే టెక్నిక్ ఏంటంటే ట్రై చేయి, ఓకేనా. అండ్ నువ్వు బాగుండాలి రబ్బాయి, ఆరోగ్యం బాగున్నట్లేదు నీది, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. ఎలా అంటే చాలా సింపుల్గా పెట్టింది, కానీ దానిలో అతిపెద్ద మీనింగ్ ఉంది.
మామూలుగా మనకెవరన్నా అవసరమైన సలహాలు కనుక ఇస్తున్నారనుకో, జస్ట్ వన్ వర్డ్ అంతే, ఓకే thank you. మళ్ళీ చెప్పబోతాను అనుకో, నాకు అర్థమైంది ఆల్రెడీ చెప్పింది, ఓకే ఇంకా ఆపండి, లేదా okay thank you that's it అంతే. అసలు కొన్నిసార్లు అసలు చెప్ప వాళ్ళు చెప్తూ ఉన్నారు బట్ మీకు అది నచ్చదు అండ్ వరకు మీకు క్లారిటీగా ఉన్నారు, వాడు ఏదో వేస్ట్గా చేదో చెప్పబోతున్నారు, then please stop అని చిన్న చిరునవ్వు అంతే. అర్థం చేసుకున్నట్టు సరే సరే, లేదంటే ఇంకా దూరం పెట్టేయటం. ఇలా కొంతమంది మీరు కరెక్ట్గా ఉన్నా సరే ఆ సలహా ఈ సలహా ఎవరు ట్రై చేస్తూ ఉంటారు అండ్ ఆ మాట ఈ మాట అంటే ట్రై చేస్తూ ఉంటారు. నేను అటువంటి వాళ్ళని దూరం పెట్టేస్తాను. ఎదుటి ఉన్నది ఎవరిని కూడా నేను చూడను, నా గురించి తెలుసు అందరికీ తెలుసు. నేను తప్పు చేయలేదు అనుకున్నప్పుడు ఎదుటిన్న వాళ్ళు కనుక సలహాలు కనుక ఇస్తా ఉంటే అస్సలు టాలరేట్ చేయను, అసలు సలహాలు తీసుకోను. వాళ్ళు ఇంకా అక్కడే ఉంటే వెళ్ళిపోమని చెప్తాను, లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఒకవేళ నేను తప్పు చేశాను మామూలుగా చెప్పినా సరిపోయేది, కానీ మా ఫ్యామిలీ కానీ నా సర్కిల్లో కానీ మొత్తం ప్రొఫెషనల్స్ అండ్ నా ఫ్యామిలీలో ఎవరు కూడా ఒక మాట తేడాగా మాట్లాడరు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఒకవేళ నాకు ఏదైనా తెలియక ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే మామూలుగా చెప్తారు కొంతమంది, అయ్యో అవునా అనుకుని వీడియో తీసేస్తా. కొంతమంది కావాలని వాంటెడ్గా తేడాగా పెడతా ఉంటారు, చ తప్పు నాదేనే, పొరపాటు నాదేనే, సరిదిద్దుకునే అవకాశం కూడా లేకుండా బూతులు పెడుతున్నారేంటి వీళ్ళు అని చెప్పేసి చిరాకు వచ్చి బాధ తీసేస్తాం. వన్స్ నేను కరెక్ట్గానే చెప్పా, కానీ వాళ్ళు తేడాగా కామెంట్స్ పెడుతూ ఉన్నారు నా తప్పు అంటూ, నేను క్రాస్ చేసిన నాకు కరెక్ట్గానే ఉంది అయినా సరే వాళ్ళు పెడుతున్నాను, ఇంకేం చేస్తాను, చీ ఇటువంటి వాళ్ళు ఉంటారు ఈ సమాజంలో వాళ్ళని తీసి అవతల పడేస్తాను. మరలా మరలా పెడుతున్నారు, అప్పుడు నేను చెక్ చేసుకుంటాను అసలు ఈ వీడియో ఉపయోగం ఉందా లేదా చూసుకుంటా. సొసైటీకి అంతే ఉపయోగం లేదురా ఈ తేడాగా లెక్క వస్తూనే ఉంటారు అంటే ఆ వీడియో తీసి అవతల పడేస్తా. సమ్టైమ్స్ నేను వీడియో తీసిన తర్వాత నేను ఇచ్చిన కరెక్ట్ అని తెలిసిన సందర్భాలు కూడా నాకు, కానీ ఏం చేస్తాం, తేడాగాళ్ళకి సంబంధించో లేదన్నప్పుడు ఈ పొలిటికల్ కొంత పనికిమాలిన బ్యాచ్కి సంబంధించి అది వాళ్ళ హట్టింగ్ అనిపించో లేదన్నప్పుడు వాళ్ళ నిజాలన్నీ బయటపడ్డానో వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు ఆ వీడియో ఉంటే, ఇంకేం చేస్తాం, వాళ్ళ తిట్లు లేదా వాళ్ళ గలీజ్ కామెంట్లు భరించడం కన్నా దాన్ని తీసి అవతల వేయడం బెటర్. సో తప్పదు. సో ఇప్పుడు నేను చెప్తున్నది కూడా ఏంటంటే ఇటువంటి విషయాలలో సమంత ఉన్నంత ఓపికగా మీరో నేనో ఇంకెవరో ఉండాల్సిన అవసరం లేదు, వాడిని పనికి మళ్ళీ కామెంట్కి రెస్పాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఎప్పుడో ఒకసారి రెస్పాన్స్ ఇవ్వకపోతే మిగతా తెలియదు కదా అన్నట్టుగా ఆమె ఇచ్చినట్టుందని నాకైతే అనిపిస్తా ఉంది.